హాయ్ అండి. కొంచెం ఐ ప్రాబ్లం, కొంచెం హెల్త్ ప్రాబ్లం అండి. అందుకని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు. దానికి తోడేమో దీంట్లో అయితే బ్యాలెన్స్ అయితే అయిపోయింది. ఇక వీడియోలోకి వెళ్తే గాజుల గౌరీ నోము కథ. ఒక బ్రాహ్మణ కన్య అడవిలో కూర్చొని ఏడుస్తుంది. భూవిహారమునకు వచ్చిన పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూశారు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అందుకు ఆమె, నా కష్టము ఏమని చెప్పను? ఇంతవరకు నాతో ఎంత తీయగా ఆదరణగా మీరు తప్ప ఇంకెవరు కూడా మాట్లాడలేదు. నేను పుట్టిన దగ్గర నుండి నా తల్లిదండ్రులు నన్ను చూసి చిటపటలాడేవారు. పోనీ అత్తింటి వారు కూడా నాకు ఆనందం పంచి ఇవ్వలేదు. కాపురమునకు వెళ్ళిన దగ్గర నుండి నా భర్త, మామ, అత్త, ఆడబిడ్డ, తోడికోడలు, తోబుట్టువులు, పెద్దలు, పొరుగువారు నన్ను చూసి కోపగించుకుంటున్నారు. అందరికీ నా మీద కోపమైతే నేను ఏ విధంగా బ్రతకగలను అని బోరున ఏడ్చింది. వారు ఆమెను ఊరడించారు. అమ్మ, నీవు గాజుల గౌరీ నోము నోచి ఖర్చులకు భయపడి వెనుకడుగు వేసి కావలసిన గాజులను పేరంటాలకి తొడిగించకపోవడం వలన నీకు ఈ రకమైన బాధలు వచ్చినాయి. ఐదు షేర్ల బియ్యంతో చలిమిడి చేసి ఉల్లగించావు ఉల్లంఘించావు. అందుకని అందరికీ నీ మీద కోపం వస్తుంది. ఇప్పుడైనా ఆ నోముని జాగ్రత్తగా నోచుకుంటే వారందరికీ నీవు ఇష్టమైన దానివే అవుతావు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆమె ఇంటికి వెళ్ళి నోము నోచుకొని తన వారికి తలలోని నాలుక వలె ఇష్టురాలై జీవించెను. ఉద్యాపనము: ఒక ముత్తైదువునకు ఇష్టమైన గాజులు తొడిగించి తలంటి నీళ్లు పోసి కొత్త రవికను చీరను కట్టబెట్టి పిండి వంటలతో భోజనము పెట్టవలెను. ఇది అండి గాజుల నౌరి సారీ గాజుల గౌరీ నోము కథ. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఓకేనా?